జిల్లా రాష్ట్ర నాయకులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నట్టు విప్లవ ఉద్యమ నాయకులు, కళాకారులు, అదేవిధంగా సహదేవ్ అంత్యక్రియలకు ఇచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ ఏఐటీయూసీ మున్సిపల్ సంఘం పక్షాన వారి మృతికి సంతాపం, సానుభూతిని తెలియజేస్తూ, కామ్రేడ్స్, మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే సహదేవ్ 1984 నుంచి నాకు పరిచయం. చిన్న పిల్లాడైన 16 సంవత్సరాల వయసులో ఆయన టైలరింగ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో 86లో నేను 86, 87 దశకంలో నేను పార్టీ సెక్రటరీ ఉన్నప్పుడు కమ్యూనిస్టు పార్టీ జెండా కుట్టమంటే నేను కుట్టాను, మా ఇంట్లో కమ్యూనిస్టు పార్టీ అంటే ఎంత మా అందరూ విప్లవకారులే, నేను ఎర్ర జెండా కుట్టానన్నా అంటే అప్పటికే నా శిష్యుడు సరే నేను చెప్పినటువంటి దాని మీద ఆ రోజు ఇవాళ ప్రింట్అవుట్ జెండాలు లేవు, టైలరింగ్ కుట్టి కట్ చేస్తేనే ఆ జెండా ఆ రోజు ఎర్ర జెండా ఎగిరేసేది. అంచెలంచెలుగా ఎప్పుడైతే ఎర్ర జెండా పట్టానని చెప్పినటువంటి సహదేవ్ అంచెలంచెలుగా ఎర్ర జెండా వైపు వస్తూ ప్రజానాట్య మండలిలో గణేష్తో పాటు చురుకైన పాత్ర పోషిస్తూ కమ్యూనిస్టు పార్టీ కార్యదర్శిగా, మండల కార్యదర్శిగా, మండల జిల్లా కార్యవర్గ సభ్యుడిగా, అదేవిధంగా ఇవాళ దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శిగా తాడిత పీడిత ప్రజల కోసం కమ్యూనిస్టు పార్టీ ఉద్యమంలో తన సర్వస్వం త్యాగం చేస్తూ ఇంట్లో భార్య పిల్లల్ని కూడా పక్కన పెట్టి పేద ప్రజల అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి సహదేవ్ ఇవాళ మన ముందు లేకపోవడం, ఇవాళ ఒకవైపు మీ అందరికీ తెలుసు సహదేవ్ నా తమ్ముడితో సమానం, నా తమ్ముడికైనా ఎక్కువ విలువ ఇచ్చేది సహదేవ్కే. అలాంటి నేపథ్యంలో సరే ఇవాళ రాష్ట్ర స్థాయికి వెళ్తేనే మేము ఆశిస్తున్నాం, కానీ ఇవాళ పరిస్థితి అనుకూలించని పరిస్థితిలో అనారోగ్యం ఉన్న నిన్నగాక మొన్న 9వ తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో తన వంతు కర్తవ్యంగా వచ్చి అక్కడ కార్మికుల ముందు తన ఉపన్యాసాన్ని వినిపించి కార్మికులకు అండగా ఉంటానని చెప్పి మరుసటి రోజే ఆయన అనారోగ్యానికి గురి కావడం, గాంధీ హాస్పిటల్లో చేరి ఏదైతే ఆపరేషన్ తర్వాత ఆయన మృతి చెందడం, ఆయన మృతికి కార్మిక వర్గం కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి తీరని లోటని, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి కమ్యూనిస్టు పార్టీ కార్మిక వర్గం తరఫున ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తూ, మరి సహదేవ్ ఇవాళ మన ముందు లేకున్నా ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం కూడా రాబోయే రోజుల్లో పని చేయాల్సిన అవసరం ఉందని, ఆయన ఆశయం కొనసాగించడానికి మనందరం కూడా కంకణబద్దులు కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను చేస్తూ జోహార్ కామ్రేడ్ సహదేవ్ గారికి, జోహార్ కామ్రేడ్ సహదేవ్ గారికి.
బ్రాంచ్ సెక్రటరీగా మాట్లాడుతా ప్రేమ్ కుమార్. సహదేవ్ మా కల్చర్, మా టీంలో కల్చర్ ప్రోగ్రామ్కు అధ్యక్షుడు ఉండే. దానికి మా యాప్రాల తరఫున, అంబేద్కర్ తరఫున చాలా దిగ్భ్రాంతి చెప్తా ఉన్నాం. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ తరఫున చాలా పోరాటాలు చేసిండు. అలాగనే మా యాప్రాలు కూడా ఆయన సేవలు అందించడం జరిగింది. ఇలా ఫ్యామిలీలో కాపుకా ఫ్యామిలీ అంటే ఒక ఉద్యమకారుల ఫ్యామిలీ. గతంలో మన ప్రభాకర్ కానీ, అలాగే మా యాప్రాల్లో మా పద్మక్క కానీ, అలాగే చాలా మంది అమరవీరులు ఏదో ఒక పోరాటం యుద్ధం లెక్కలో ఉన్నారు. కానీ మా యాప్రాలు కూడా సేవలు బాగా చేస్తుండే. మా యాప్రాల తరఫున, అంబేద్కర్ సంఘం తరఫున అందరికీ సహదేవ్కు మా ఉపాధి చేస్తాం.